భగవాన్ కీ జై, పవన సూత వీర హనుమాన్ కీ జై. కార్తీక మాస పర్వకాల సందర్భంగా పుణ్యక్షేత్రమైనటువంటి భద్రాద్రి దేవస్థానం పరమాత్మ రాముని యొక్క పాదాల సన్నిధిలో అఖండ హరినామ సప్తాహ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. సప్తాహలో కార్యక్రమం భాగంగా పంచమ వేదమైనటువంటి వైష్ణవ వేదం జగద్గురు తుకారాం మహారాజ్ గారి యొక్క గాథాపాలన కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకున్నాం. ఎందుకనగా తుకారాం మహారాజుల వారు సదే వైకుంఠ గమనం చేశారు. అలాంటి సదే వైకుంఠ గమనం చేసినటువంటి మహానుభావుడు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. డెబ్ మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు అమృత మహోత్సవ కాలం అంటారు. అలాంటి అమృత మహోత్సవ కాలం సందర్భంగా తుకారాం మహారాజ్ గారి యొక్క గాథా పారాయణం చేద్దామని సంకల్పం చేసుకున్నాం. అలాంటి యొక్క తుకారాం మహారాజ్ గాథా పారాయణం చాలా బ్రహ్మాండంగా ఇక్కడ జరుగుతుంది. గాథలు మనం చదువుకుంటూ చదువుకుంటూ అభంగం మూడు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిదో అభంగం కాడికి వచ్చాం. ఏదైతే ఈ అభంగ సంఖ్య మీకు చెప్పానో, ఈ అభంగంలో తుకారాం మహారాజుల వారు పద్నాలుగు మందికి నమస్కారం చేశారు. ఆ పద్నాలుగు మంది ఎవరు అనగా, ఎవరైతే దేహం పైన ఉదాసం ఉంటారో వారికి నమస్కారం, ఎవరైతే భగవద్ గుణగానం చేస్తారో వారికి నమస్కారం, ఎవరు తీర్థయాత్రలు చేస్తారో వారికి నమస్కారం, ఎవరైతే తీర్థయాత్ర పోయేటువంటి వాళ్ళు సహాయపరుచుతారో వారికి నమస్కారం, ఎవరైతే సంతమ సంతమాత్మల వచనాలను అనుసరించి జీవనం గడుపుతారో వారికి నమస్కారం, ఎవరైతే భగవద్ గుణగానం భావనతో భక్తితో పాడతారో వారికి నమస్కారం, ఎవరైతే తల్లిదండ్రుల సేవ చేస్తారో వారికి నమస్కారం, ఎవరైతే సత్యంగా జీవనం గడుపుతారో వారికి నమస్కారం, ఎవరైతే పరుల సుఖ దుఃఖాన్ని తెలిసి పరుల సుఖ దుఃఖాన్ని తీర్చేటువంటి పరోపకారం చేస్తారో వారికి నమస్కారం, ఎవరైతే ఆకలైనటువంటి వారికి అన్నం పెడతారో వారికి నమస్కారం, ఎవరైతే దూపైనటువంటి వాళ్ళకు నీళ్ళు ఇస్తారో వారికి నమస్కారం, పరోపకారం చేసేటువంటి వాళ్ళకు నమస్కారం, పుణ్యవంతులకు నమస్కారం. మరి ఇక చెప్పేటప్పుడు అంటే కదా, తన ఇంద్రియాలు అదుపులో ఉంచుకున్నటువంటి వారికి నమస్కారం. జై శ్రీరామ్. అంతేకాక తుకారాం అంటే కదా, ఎవరైతే హరిదాసులు రాముని యొక్క సేవకులు ఉన్నారో వారికి నమస్కారం. ఈ అభంగంలో తుకారాం వారు విశేషంగా పద్నాలుగు మందికి నమస్కారం చేశారు. జగద్గురు తుకారాం మహారాజ్ కీ జై.